School attendance app latest వెర్షన్లో మనకి లోకల్ హాలిడే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో లోకల్ హాలిడేను ఎలా అప్లై చేయాలి, ఎవరు అప్లై చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ లోకల్ హాలిడేను ఇండివిజువల్ లాగిన్లో మనకి మనమే ట్రెజరీ ఐడితో మనం అప్లై చేయలేం. అదేవిధంగా స్కూల్ డైస్ కోడ్తో లాగిన్ అయినా కూడా మనం లోకల్ హాలిడేని మన పాఠశాలల వారు మనం అప్లై చేయలేం. ఇక ఎవరు అప్లై చేస్తారంటే ఓన్లీ డీడీఓ లాగిన్లో, అంటే ఎంఈఓ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఈ లోకల్ హాలిడేను అప్లై చేసుకోవడానికి ఆప్షన్ని ఎనేబుల్ చేశారు. కాబట్టి మనం లోకల్ హాలిడే పెట్టాలనుకుంటే ముందుగా డీడీఓ గారికి ఒక లెటర్ రూపంలో మనం తెలియచేస్తాం కదా, అప్పుడు డీడీఓ గారు ఆ లెటర్ని రిఫరెన్స్గా చేసుకొని ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో లోకల్ హాలిడేను ఆ పాఠశాలకు అప్లై చేస్తారు. అది ఎలాగనే చూద్దాం. ఇక్కడ యూజర్ నేము పాస్వర్డ్ వద్ద ఎంఈఓ గారి యొక్క యూజర్ నేము పాస్వర్డ్ ఈ ఈ వెరిఫికేషన్ కోడ్ ఇచ్చేసేసి డీడీఓ గారు లాగిన్ అవుతారు. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత లీవ్ మేనేజ్మెంట్లోకి వెళ్ళాలి. ఈ లీవ్ మేనేజ్మెంట్లో ఇక్కడ డిక్లేర్ లోకల్ హాలిడే అని చెప్పేసి ఇక్కడ మనకి ఆప్షన్ ఇచ్చారు. ఇలా ఎంఈఓ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఈ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ డీడీఓ గారు ఏ ఏ మండలాలకైతే డీడీఓగా పనిచేస్తున్నారో ఆ మండలాలన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇక్కడ ఆ ప్రజెంట్ ఆ మండలంని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏ పాఠశాలలకైతే ఈ లోకల్ హాలిడేని అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పాఠశాలని ఇక్కడ సెలెక్ట్ చేయాలి. అన్ని పాఠశాలలకి లోకల్ హాలిడే అప్లై చేయాలనుకోండి, సెలెక్ట్ ఆల్ ఉంది. ఈ సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేస్తే అన్ని పాఠశాలలని ఒకేసారి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఈ లోకల్ హాలిడే ఏ పాఠశాలలకైతే అప్లై చేయాలో ఆ పాఠశాలని ముందుగా సెలెక్ట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత కింద మనకి మూడు రకాల హాలిడేస్ని ఇవ్వడం జరిగింది. డిస్క్రీట్ లో discrete holiday, compensate holiday, optional holiday. ఈ విధంగా డిస్క్రీట్ హాలిడే మీద క్లిక్ చేస్తే ఈ లోకల్ హాలిడే అనేది అప్లై అవుతుంది. అలా కాదు కాంపెన్సేట్ హాలిడే అనుకోండి, ఈ కాంపెన్సేట్ హాలిడే మీద క్లిక్ చేస్తే కాంపెన్సేట్ హాలిడే అనేది అప్లై అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఆప్షనల్ హాలిడే ఎందుకు ఇచ్చారంటే డీడీఓ గారి యొక్క లాగిన్లో కూడా ఆప్షనల్ హాలిడేని ఇప్పుడు ఎనేబుల్ ఇప్పుడు అప్లై చేయవచ్చు. ఇదివరకైతే అది ఇండివిజువల్గా అప్లై చేసేవాళ్ళం. అంటే ఇండివిజువల్గా ఆప్షనల్ హాలిడే అప్లై చేయాలంటే మన యొక్క ట్రెజరీ ఐడితో విడివిడిగా అప్లై చేస్తాం. అలా కాదు ఆ పాఠశాల మొత్తానికి డీడీఓ గారు ఆప్షనల్ హాలిడే అప్లై చేయాలంటే ఇక్కడ ఈ థర్డ్ ఆప్షన్ ఆప్షనల్ హాలిడేని అప్లై చేస్తే ఒకేసారి ఆ పాఠశాల మొత్తానికి ఆప్షనల్ హాలిడేని అప్లై చేయవచ్చు. లేదు ఆ మండలంలో ఉన్న అన్ని పాఠశాలలకి ఆప్షనల్ హాలిడే ఇవ్వాలనుకోండి, సెలెక్ట్ ఆల్ సెలెక్ట్ చేసేసుకొని ఆప్షనల్ హాలిడే మీద క్లిక్ చేస్తే అన్ని పాఠశాలలకి ఒకేసారి ఆప్షనల్ హాలిడే అనేది ఎనేబుల్ అవుతుంది. కాబట్టి ఈ ఆప్షనల్ హాలిడే అనేది ఇండివిజువల్ లాగిన్లో కూడా ఉంది. అదేవిధంగా డీడీఓ గారి యొక్క లాగిన్లో కూడా ఆప్షనల్ హాలిడే ఒకేసారి స్కూల్ మొత్తానికి ఇవ్వవచ్చు.